మూసీల్ని ఏం చేయదలుచుకున్నామనే విషయాన్ని ఇప్పటివరకు ఎక్కడ చెప్పలే పైగా లక్ష యాభై వేల కోట్లని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పినే ఉన్నాయి నిన్న ఉప ముఖ్యమంత్రి చాలా ఆశ్చర్యంగా ఓడి చెప్పిండు మీకు ఎవడు చెప్పిండు అంటే ఎవడు చెప్పాలో వాడే చెప్పిండు మీకు సోయలేదు మీ మంత్రివర్గంలో చర్చ లేదని అర్థం నువ్వు మాట్లాడే మాటలను బట్టి ముఖ్యమంత్రి మాట్లాడేదానికి మంత్రివర్గంలో అనుమతి లేదని లేదా ముఖ్యమంత్రి మంత్రివర్గంలో చర్చ చేసిన తర్వాత నువ్వు అబద్ధని చెప్తున్నాను అనుకోవాలి ప్రజలు ఏది వాస్తవం ఉందా బట్టి కానీ ఇంత పెద్ద పోజులు కొడతావు నేను ఇంత పెద్ద మేధావి నాకేరు కానీ ఇంత ఇంత ఖాయిలు పట్టుకొస్తావు ఇవన్నీ నీకంటే పది పది ఇంతలు కాయిదాలు పట్టుకొచ్చిన చూడు మొదలు పెడదా మా చర్చ పంతొమ్మిది వందల యాభై ఆరులో మీ చేతికి రాష్ట్రాన్ని ఇచ్చిన కానించి సకల దరిద్రాలకు మూలమైంది సమైక్య ఆంధ్రప్రదేశే హైదరాబాదులో తెలంగాణలో సకల దరిద్రాలకు మూలమైంది ఆ పాపం మీది మీ కాంగ్రెస్ది యాభై ఆరులో ఏముండే హైదరాబాదు మూసీ ఏముండే చెరువులు ఎన్ని ఉండే మూసీల నీళ్ళెంత స్వచ్ఛంగా ఉండే రెండు వేల పద్నాలుగు నాటికి మూసీ నీళ్ళ పరిస్థితి ఏంది హైదరాబాద్ చెరువుల పరిస్థితి ఏంది మొత్తమైపోయిన చెరువులన్నీ ఆక్రమించబడ్డ చెరువులన్నీ నీటి నిల్వ ఆనాడు ఎంత ఉండే రెండు వేల పద్నాలుగు నాటికి నీటి నిల్వ ఏముండే లెక్కలకు సిద్ధంగా ఉన్నవా చర్చకు సిద్ధంగా ఉన్నవా